మూసీ ప్రక్షాళనను బీజేపీ రాజకీయం చేస్తోందని కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు ఆరోపించారు. బీజేపీ చేపట్టిన మూసీ నిద్ర కార్యక్రమంపై విమర్శలు గుప్పించారు. ఎవ్వరడ్డొచ్చినా మూసీ పునరుజ్జీవం జరిగి తీరుతుందని తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేలు స్పష్టం చేశారు. ఇళ్లను కూల్చకుండానే సబర్మతి ప్రక్షాళన చేశారా అని కేంద్రమంత్రి కిషన్ రెడ్డిని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ప్రశ్నించారు. ప్రజా సమస్యలు తెలుసుకుంటే తప్పులేదన్న కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి మూసీ ప్రక్షాళనను అడ్డుకోవడమే లక్ష్యంగా వెళ్లడాన్ని ఖండించారు.
ఈరోజు మన హైదరాబాద్ నగరం నడిబొడ్డు నుంచి ప్రవహిస్తున్న ఈ మూసీ నది ప్రక్షాళన అవసరము. ఆ మురికి నుంచి మనం మంచి నీళ్లు అందించి ఇలా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాల్సిన అవసరం ఉంది. మీరు కూడా దాన్ని గ్రహించి మీరు రాజకీయాలు చేయకుండా ఏదైతే మీరు గతంలో నరేందర్ మోడీ గారిని ఏ విధంగానైతే హర్షించిర్రో ఆయన చేస్తున్నటువంటి అక్కడ సబర్మతి గాని గంగా గాని ఇక్కడ కూడా మీరు సహకరించాలని కోరుకుంటున్నాను.
రేవంత్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి గారి సవాల్ ఏంటంటే 3 నెలలు మీరు మూసీ నది పరివాహకంలో అక్కడనే ఉండండి. కానీ సవాలు 3 నెలలు అంటే మీరేం చేస్తుర్రు? మీరు ఒక్కరోజు ఆడనే భోజనం చేసి ఆడనే వండుకుంటాం అన్నట్టు. అంటే ఒక్కరోజు కాదు కిషన్ రెడ్డి గారు, మా సవాలు 3 నెలలు అక్కడనే ఉండాలనేది మా సవాలు. నల్లగొండ, ఉమ్మడి నల్లగొండ జిల్లా ప్రజల సమస్య, రైతుల సమస్య మోడీ దగ్గర వండుకొని, మూసీ దగ్గర కాదు, మోడీ దగ్గర ఢిల్లీలో వండుకొని నిధులు తీసుకురండి, మూసీ ప్రక్షాళన చేపియండి, మీకే పేరు వస్తుంది.